Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియులరా, మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు గడిచినటువంటి ఈ నూతన సంవత్సరంలో ఒక నెల నిన్నటితోటి గడిచిపోయింది. అప్పుడే ఒక నెల అయిపోయింది. ఇక మన ముందుంది పదకొండు నెలలు. కాలము చాలా త్వరగా గడిచిపోతూ ఉంది. ఇది ఫిబ్రవరి మాసంలో ఈ మొదటి తేదీన దేవుని సన్నిధిలో మనమందరం కూడా కలిసి దేవుని సన్నిధిలో స్తుతించడానికి ఆయన ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానించుకుందాం. దేవుడు మనందరికీ రేపటి దినాన బలకు సిద్ధపరుస్తూ ఉండగా సిద్ధపాటు హృదయం కలిగినటువంటి వారమై దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన యొక్క వాక్యము చీకటిలో మనకు వెలుగుగా ఉంటుంది. అలాగే ఆయన వాక్యము మనల్ని సరిచేసేటువంటి సుత్తి వంటిది అని దేవుని లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం కూడుకునేటువంటి ఉద్దేశం ఏంటి అంటే కేవలము దీవెనలు ఆశీర్వాదాలు మాత్రమే కాదు. ఆ దీవెనలు ఆశీర్వాదాలు రావడానికి మనం చేయాల్సినటువంటి పాటు, మనం చేయాల్సినటువంటి పని, మనం చేయాల్సినటువంటి దేవుని కొరకైనటువంటి బాధ్యతను కూడా మనం గుర్తించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇప్పుడు పొలములో రైతు ఒక పంట వేశాడు అనుకో, ఆ పంట విరివిగా పండిందనుకో, అది ఆశీర్వాదమా కాదా? ఆశీర్వాదమేనా? ఈ ఆశీర్వాదం వెనకాల ఆయన కష్టం ఎంత ఉంది? కష్టపడకుండా ఆశీర్వాదం వచ్చిందా? లేకపోతే ఏ శ్రమ పడకుండా ఆశీర్వాదం వచ్చిందా అని అంటే రైతు దాన్ని దున్నాడు, ఆ విత్తనాలు విత్తాడు, వర్షం కొరకు ఎదురు చూశాడు, ఎన్నో కలిగినటువంటి ప్రతి ఆటంకాలన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఆ రైతు చేసిన పనులు ఎన్నో దాని వెనకాల దాగి ఉన్నాయి. కలుపు వచ్చినప్పుడు కలుపు తీపించాడు, అలాగే ఏదైనా పురుగులు పట్టినప్పుడు పురుగు మందు కొట్టించాడు. దాని వెనకాల ఎంతో శ్రమ దాగిన తర్వాత ఆ ఫలితాన్ని ఆ రైతు అనుభవిస్తున్నటువంటి విధానాన్ని మనం గమనించగలుగుతా ఉన్నాం. దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన మన జీవితాల్లోకి రావడానికి దానికి ముందు మనం కూడా ఏదో ప్రయాసపడాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. ఆయన చిత్తాన్ని నెరవేర్చాల్సినటువంటి కార్యాలు కొన్ని ఉన్నాయి. ఆయన మాటకు తగినట్లుగా నడవాల్సినటువంటి బాధ్యతలు కూడా మన ముందు ఉన్నాయి. అవి చేయకుండా దేవుని యొక్క ఆశీర్వాదం మాత్రమే మనకు కావాలని అనుకుంటే అది ఏమాత్రం కూడా సాధ్యమయ్యే పనే కానే కాదు. కాబట్టి దేవుణ్ణి ఎరిగినటువంటి నీవు, దేవుని యొక్క భక్తి జీవితంలో కొనసాగుతున్నటువంటి నీవు, దేవుని కొరకైనటువంటి ఎంతో ఆశ ఆసక్తి కలిగి వెచ్చిస్తున్నటువంటి ఈ సమయము నీకు విలువైనదిగా మార్చబడాలి అని అంటే దేవుని చిత్తాన్ని మనం గ్రహించిన వారమై ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం గ్రహించిన వారమై ఉండాలి. దేవుని వాక్యానికి తగినట్టుగా మనం నడవడానికి ఇష్టపడే వారమై ఉండాలి. ఆ వాక్య ప్రకారంగా నడవడానికి దేవుని వాక్యం మనకేం బోధిస్తుందో కూడా మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి వాక్యానుసారముగా దేవుడు మన బలపరచాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన తన నోటి మాట చేత ఈ సర్వ సృష్టిని కూడా నిర్మించిన వాడై ఉన్నాడు. ఆయన మాట మనకు జీవపు ఊటగా ఉంది. ఆయన మాట మనకు ఎంతో బలాన్నిచ్చేదై ఉంది. ఆయన మాట చీకటిలో వెలుగును పుట్టించేదై ఉంది. ఆయన మాట మన జీవితాలను సరిచేసేదై ఉంది అన్న విషయాన్ని మనం గ్రహించిన వారమై ఎంతో ఆసక్తితోటి రాత్రి వేళ కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. నిజమైనటువంటి దేవుని యొక్క భక్తుల యొక్క జీవితాలు, దేవుడు కోరుకున్నటువంటి ఉద్దేశం ఏంటి, మనం అలవరుస్తున్నటువంటి ఆలోచనలు ఏమిటి అన్న విషయాన్ని కూడా మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన సమయం ఉంది. ఒకసారి మనల్ని మనం దేవుని కొరకైనటువంటి ఆ భక్తి మార్గంలో మనం చేయాల్సినటువంటి బాధ్యతలను కూడా కొన్నిసార్లు మనం విస్మరిస్తూ ఉంటాం. ఎందుకంటే కాలానుగమనంగా కాలం జరిగిపోతూ ఉంది. హెచ్చరికలకు మనకు తెలియనప్పుడు మనం కూడా ఏదో చేసాంలే, వెళ్తున్నాంలే, జరుగుతుందిలే అన్నట్లుగా భక్తి చేసుకుంటూ పోతే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చిన వారం ఏమాత్రం కూడా కానే కాదు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే మత్తయి రాసినటువంటి సువార్త ఆరో అధ్యాయంలో దేవుడు తన బిడ్డలైనటువంటి వారిని ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నాడో అక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయము మొదటి వచనం, మనుష్యులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఫలము అంటే ఏంటి? ఆశీర్వాదానికి గుర్తు, దీవెనకి గుర్తు. దేవుని నుండి, తండ్రి యొద్ద నుండి మనకు ఆశీర్వాదము, మనకు రావాల్సిన దీవెన, మనం పొందాల్సినటువంటి మేలు మనం పొందాలి అన్న ఆసక్తి మనలో ఉంటే మనం చేయాల్సినటువంటి పనిని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు తన మాటను గుర్తు చేస్తున్నాడు. శిష్యులతో మాట్లాడుతున్నాడు, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో పర్వత ప్రసంగములో ఆయన తన వాక్కులను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. నేను ఏ విధంగా అయితే ఇక్కడ నుంచొని బోధిస్తా ఉన్నానో ఆయన కొండ ఎక్కి అనేకులకు ఆయన మాటలను వెల్లడిపరుస్తున్నాడు. ఆయన హృదయంలో ఉన్న మాటలన్నీ కూడా తెలియపరుస్తున్నాడు. ఈ రాత్రి వేళ దేవుడు నా హృదయంలో ఉంచిన మాటలు నేను ఏ విధంగా అయితే మీ ముందు ఉంచుతున్నానో, ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు సజీవునిగా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తిగా కొనసాగుతూ మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క పరిచర్యలో కొనసాగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జనసమూహం అంతటికి కూడా దేవుని యొక్క మాటలను, ఇక్కడ నేను యొక్క తండ్రి యొక్క పిలుపుకు దగ్గర అవ్వబోతా ఉన్నాను, ఆయన నన్ను పిలిస్తే నేను తన ప్రాణాన్ని పెట్టాలి, కాబట్టి ఇక నేను త్వరితగతిన నా పని నేను ముగించాలన్నట్లుగా ఆయన అనేకులకు సువార్త ప్రకటిస్తూ వచ్చాడు, అనేకులకు బోధిస్తూ వచ్చాడు. ఆయన హృదయంలో ఉన్నటువంటి మాటలన్నింటినీ కూడా వెల్లడిపరిచాడు. తన నోటి ద్వారా పలికినటువంటి మాటలను ఈ రాత్రి వేళ మనం ధ్యానం చేసుకుంటా ఉన్నాం. ఆయన కొండ ఎక్కి అనేక జనసమూహంతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం గుర్తించుకుంటా ఉన్నాం. మరి ఆయనలో ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి? ఆయనలో ఉన్నటువంటి బాధ ఏంటి? ఆయన కోరుకున్నటువంటి ఉద్దేశం ఏంటి? ఆయన పలుకుతున్నటువంటి మాటలను మనం ఒకసారి అర్థం చేసుకోగలిగితే మనిషి యొక్క జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఆయన హృదయంలో ఉన్నటువంటి మాటలు చాలా సున్నితమైనటువంటి మాటలను ఆయన వెల్లడిపరుస్తున్నాడు. ఓ ఇదేనా, నాకు తెలిసిందే అని అనుకునేటట్లుగా ఆయన మాట్లాడుతున్నాడు. కానీ ఆ తెలిసినటువంటి వాటిలో మనం ఎలా ముందుకు వెళ్తున్నాం అనేది కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి రాత్రి ఇది. ఏమని మాట్లాడుతున్నాడు ఆయన? మనుష్యులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా. అదండి, మనుష్యులకు కనబడవలనని. ఈ లోకంలో ఎవరైనా ఒక మంచి పని చేస్తున్నాడు అనుకో, అనేకులకు తెలియపరచాలని అతని యొక్క తపన. ఇదిగో నేనే చేస్తున్నా, ఇంకెవరు చేయడం లేదు, అసలు దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయన ఎదుట నేను కనబడాలన్నటువంటి ఆలోచన కాదు, మనుషులకు కనబడవలనని. చేస్తున్నావు మంచిదే, నీతి కార్యమే, మంచి కార్యమే చేయాలనుకుంటున్నావు, అనేకులకు ఉపయోగపడేటువంటి కార్యమే, అనేకులకు మేలు చేసే కార్యమే, అనేకులకు చేయూతనిచ్చేటువంటి కార్యమే. కానీ ఆ కార్యము మనిషి యొక్క ఆర్భాటమునకు అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు తెలుసా? మనుషులకు కనబడవలెనని. అంటే దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి ఆలోచన మనిషి గ్రహించలేకపోతా ఉన్నాడు. దేవుడు చూడాలన్న తపన మనిషిలో కనబడడం లేదు. దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి ఆలోచన ఏమాత్రం కూడా కనబడకుండా ఏం చేస్తున్నాడు? ఇదిగో పక్కన వాళ్ళు చూస్తున్నారా లేదా, లేదా నా గ్రామం వాళ్ళు చూస్తున్నారా లేదా, లేదా నా మండలంలో వాళ్ళు చూస్తున్నారా, లేకపోతే నా జిల్లా వాళ్ళు చూస్తున్నారా, లేకపోతే నా దేశంలో వాళ్ళు చూస్తున్నారా, నేను చేసే పని ఎంతమంది దీన్ని చూస్తున్నారు అన్న ఆలోచనతో మనుషులకు కనబడవలనని వారి యొక్క నీతి క్రియలను వారు చేస్తా ఉన్నారు. అది దేవుని యొక్క చిత్తం ఏమాత్రం కూడా కాదు అని అంటున్నాడు. మనం చేసేటువంటి మంచి పని అది మంచిదై ఉండొచ్చు, కానీ మనుషులకు కనబడవలనన్నటువంటి ఉద్దేశంతో మనము చేస్తే అది మన జీవితాలకు నిష్ప్రయోజనం. ఏమంటాడు అక్కడ?
లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఏ పని చేసినా ఇది మనుషులు చూడాలని, మనుషులకు కనబడవాలన్నటువంటి ఆలోచనతో మనం ఏది కూడా చేయకూడదు. అది మంచిదై ఉండొచ్చు, అది నీతి కార్యమై ఉండొచ్చు, కానీ అది దేవుని యొక్క చిత్తం ఏమాత్రం కూడా కాదండి. రెండవది ఏమంటాడు? కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత నందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చాలండి. ఏమన్నాడు? కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన ఘనత పొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బోధ బోర ఊదింపవద్దు. అయ్యా నువ్వే గొప్పోడు అయ్యా అని అనిపించుకునేటట్లుగా ప్రజలకు కనబడవలనని చేస్తున్నావు. మంచి పనే. ఏ ఏం చేస్తున్నావు? ఇతరులకు సహాయం చేస్తున్నావు, ధర్మం చేస్తున్నావు, ఇతరులకు కావాల్సిన లేని దాన్ని నువ్వు ఇస్తా ఉన్నావు. ఇచ్చేది నీ మనసులో ఉండాల్సిన ఆలోచన ఏంటి అంటే, ఇదిగో మనుషులకు కనబడవలన అనేటువంటి ఆలోచనతో కాక అని అంటున్నాడు. ఈ రోజుల్లో ఆర్భాటాలు పెరిగిపోయినాయి. చిన్నదిచ్చి కూడా గొప్పగా చెప్పుకునేటువంటి దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. చేసింది కొంచెమే, కానీ చెప్పుకునేది అంత. కానీ దేవుడు కోరుకుంటున్నాడా ఇట్టి ఆలోచన అంటే? దేవుని యొక్క వాక్యం మనకేమని సెలవిస్తా ఉంది? నీవు మనుషుల ఎదుట బోర ఊదించుకొనవద్దు అని అంటున్నాడు. అంటే నిన్ను గురించి నీవు డబ్బా కొట్టించుకోవద్దు, నిన్ను గురించి నువ్వు గొప్పగా చెప్పుకుంచుకునేటట్లుగా నలుగురికి కనబడవలనని నువ్వు ధర్మము చేయనప్పుడు చేస్తున్నావు అవతల వ్యక్తికి సహాయము, కానీ నలుగురికి కనబడవలనని నీవు ధర్మము చేయనప్పుడు నువ్వు బోర ఊదించుకొనవద్దు అని అంటున్నాడు. అంటే ఎప్పుడు వారు నిన్ను గణపరుస్తారంటే నువ్వు చేస్తున్నప్పుడు వారు చూశారు కాబట్టి నేనేం చేస్తారు వాళ్ళు? అంత ఎత్తున ఎత్తుతారు. దానివల్ల ఎవరికి మహిమ వస్తుంది? ఎవరికి ఘనత వస్తుంది? అంటే నువ్వు ఏ ఘనతను ఆశించి నువ్వు చేస్తున్నావు? అంటే దేవుడు ఉద్దేశం ఏంటి? దేవుని యొక్క చిత్తం ఏంటి? దేవుని యొక్క ఆలోచన ఏమిటి అని అంటే దాని క్రింద మాటలు అంటాడు, నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి, అదండి, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అంటే దేవుని యొద్ద నుండి కలిగేటువంటి ప్రతిఫలాన్ని పొందాలి అని అంటే మనం చేసే పని ఎలాగుండాలి? కుడి చేతికి చేసినది ఎడమ చేతికి కూడా తెలియకూడదట. సహాయపడుతున్నావు, ఇబ్బందులో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, సమస్యలో ఉన్నారు, ఇబ్బందులో ఉన్నారు, నువ్వు చేస్తున్నావు పని మంచిదే, ఏదో నలుగురు చేత పొగిడించుకోవాలని, నలుగురు చేత గొప్ప చేయించుకోవాలని చెప్పనేటువంటి తపనతో నువ్వు చేస్తే అది ప్రతిఫలాన్ని పొందేదిగా ఉండదట. ఏమంటాడు దాన్ని పై వచనంలో అంటాడు, వేషధారులు సమాజ మందిరములోను వీధుల్లోను చేయులాగున నీ ముందర బోధ ఊరించుకునవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా. అంటే వారిని ఆశీర్వాదాన్ని ఇస్తారని కాదు, ఆల్రెడీ దేవుని దగ్గర నుంచి ప్రతిఫలాన్ని పొంది ఉన్నారట. ఎలాంటి ప్రతిఫలమో వారికే తెలియాలి. ఇంకా ఆ చూపించుకునే గొప్పతనాన్ని బట్టి, చెప్పుకునేటువంటి గొప్ప ఆర్భాటమును బట్టి, వారికి ఉన్నటువంటి గొప్ప పేరును బట్టి వారు ఏదో చేస్తున్నట్లుగా నలుగురి ముందు కనపరచుకోవడానికి చేసేటువంటి ఆ పని ఏదైతే ఉందో వారు ఆల్రెడీ దేవుని దగ్గర నుంచి ప్రతిఫలాన్ని వారు పొందుకోవాల్సిన ప్రతిఫలాన్ని వారు పొందుకున్నారట. కానీ దేవుని దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదం మాత్రం వారి దగ్గర లేదు. దేవుని యొక్క నుండి వచ్చే ఆశీర్వాదం పొందాలి అంటే చేయాల్సిన పని ఏంటి అంటే, నీ కుడి చేతితో చేసినది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. ఈ సూత్రాన్ని ఎప్పుడైనా మనం పాటించగలుగుతున్నావా? అది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను, అది చేశాను. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మనం చేసేటువంటి సహాయము ఇదిగో రహస్యమందు చూచు దేవుని యొక్క చిత్తానికి లోబడినట్లుగా మనం చేయాలి తప్ప మనం చేసేటువంటి పని హంగు ఆర్భటాలకు ఏమాత్రం కూడా అవకాశాన్ని ఇవ్వకూడదు అని అంటున్నాడు. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. చాలండి, ఎవరికి ఇష్టం ఇది? వారు రహస్యమందు చూసే దేవునికి ప్రార్థన చేస్తున్నానన్నటువంటి ఆలోచన కాక, ఇప్పుడు ఈ ప్రార్థన ఎవరి కోసం చేస్తున్నారు? వాళ్ళు వినాలి, వీళ్ళు వినాలి, వీళ్ళు వినాలి, వాళ్ళు వినాలి.
మనుష్యులకు వినబడవలనన్న ఆలోచన. ఇదిగో మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుష్యులకు కనబడవలనని సమాజ మందిరములోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. నలుగురు కనబడేటప్పుడు ప్రార్థన చేయాలని వారికి ఇష్టం. మరి ఒంటరిగా ఉన్నప్పుడు అసలు దేవుని గుర్తించుకుంటారా? దేవునికి ప్రార్థన చేస్తారా? ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు అసలు ఎప్పుడైనా దేవునికి ప్రార్థన చేయాలన్న ఆలోచన నీ మనసులో ఉండగలుగుతుందా? అయ్యో దేవునితో మాట్లాడాలన్న తపన నీలో ఉందా? వేషధారులు చేస్తారట ఎక్కడ? సమాజ మందిరములోను అని అంటున్నాడు. అంటే నలుగురు కూడుకున్న చోట. అలాగని చేయకూడదని కాదు, కానీ రహస్యమందు చూచే దేవునితో కూడా నీవు సత్సంబంధం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కేవలము బయటకు కనబడే చోట్ల మాత్రమే మనం ప్రార్థన చేసి రహస్యమందు మనము దేవునికి మొర్రపెట్టేటువంటి సమయాన్ని ఇవ్వలేనప్పుడు అది మనుషుల కొరకు చేసినట్టే కానీ దేవుని కొరతో మాట్లాడినట్టు కానే కాదు. దాని క్రింద అంటాడు ఎలా ప్రార్థించాలో. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. చాలండి, ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు అని అంటే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి, అదండి రహస్యమందు చూచే నీ తండ్రికి నీవు ప్రార్థన చేయాలి. అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నలుగురు నలుగురిలో ఉన్నప్పుడు మాత్రమే కాదు ప్రార్థన. ఇదిగో నీ భక్తి జీవితంలో నువ్వు ప్రార్థించేటువంటి ఆ ప్రార్థన నీ ఒంటరి సమయంలో కూడా ఆ ప్రార్థన కలిగి ఉండాలి. తలుపు గదులు మూసేసినప్పుడు ఎవరు వినడం లేదు, ఎవరు చూడడం లేదు, అప్పుడు దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి భయంతో నువ్వు చేసే ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాలని కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మనతో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు మనం ఆలోచన చేస్తూ ఉండగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదిగో మీరు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని. అదండి, విస్తరించి మాట్లాడుట వలన.
గంట సేపు చేసినా అరగంట సేపు చేసినా నీ హృదయంతో హృదయపూర్వకంగా నీవు పలికేటువంటి ఎవరికో వినబడేటట్లుగా నీ ప్రార్థన కాదు, కానీ ఇదిగో రహస్యమందు చూచి నీ తండ్రి వింటున్నాడన్న భయంతో నువ్వు పలికేటువంటి నా నాలుగు మాటలు నీ జీవితానికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాలని ఇష్టపడుతున్నాను. మనందరికీ తెలిసినటువంటి వృత్తాంతమే. ఎవరు చేస్తారు ప్రార్థన? ఇద్దరు ప్రార్థన చేస్తా ఉన్నారు కదా. ఆ సుంకరి, పరిసయ్యుడు. సుంకరి ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే, దేవా నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా. రెండు మాటలతో తేల్చేసాడు ప్రార్థన. ఇక్కడ ఉన్నటువంటి పరిసయ్యుడేమో అతడు దేవునితో కూడా, దేవుడు చూడడం లేదా అతడు చేసే పని, దేవుడు అన్ని గమనించడం లేదా? మరి దేవునితో కూడా చెప్పడం దేనికి? అయ్యా నేను అది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను, అది చేశాను అని చెప్పి మొత్తం అరగంట సేపు ప్రార్థన చేసే దేవుడు అంటున్నాడు, నువ్వు పక్కకు పో నాయనా అని అన్నాడు. సుంకర్ని ఆయన ఘనపరిచాడు. కారణం ఏంటంటే పలికే మాట హృదయపూర్వకంగా అతడు ఏమై ఉన్నాడో గుర్తెరిగి పలికినట్లుగా దేవుడు సుంకర్ని ఘనపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీరు అన్యజనుల వలె వచించి విస్తరించి మాట్లాడవద్దు అని అంటున్నాడు. మనం ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియపరచబడుతుంది. మనం దేని కొరకైనటువంటి ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థన దేవునికి హృదయమారా హృదయమారా